ఓం నమః శివాయ. లయకారుడు, సర్వంతర్యామి, ఎప్పుడు కూడా ధ్యానముద్రలో శివుడు కనిపిస్తూ ఉంటాడు. శరీరం మీద పులి చర్మం కప్పుకొని, మెడలో పాముని కంఠాభరణంగా ధరించి, శరీరం అంతా విభూతిని ధరించి ఉంటాడు. జగత్తుని నడిపించేవాడు పరమశివుడు. ఈ పంచభూతాత్మకుడైనటువంటి పరమశివుడిని నమఃశివాయ అనే మంత్రంతో స్మరిస్తాం. పరమశివుడిలోని స్వార్థం లేనితనం, భోలాతనం, కలగలిపినటువంటి నిరాడంబరత, నిస్వార్థాన్ని గురించి ఈ మంత్రం చెబుతుంది. ప్రతినిత్యము నమఃశివాయ అనే పదాన్ని స్మరిస్తూ ఉంటాము, వింటూ ఉంటాము, మనసులో కూడా అనుకుంటూ ఉంటాము. వాస్తవాలు ఓం నమఃశివాయ అనేటువంటి మంత్రంలోన నా మ శి వ య అనే 5 అక్షరాలున్నాయి. ఇవి ప్రకృతికి సంబంధించిన భూమి, నీళ్లు, అగ్ని, గాలి, విశ్వాన్ని సూచిస్తాయి. ఈ మంత్రం స్మరించుకుంటూ ఉంటే అద్భుతమైన ఫలితాలు, మార్పులు చూడవచ్చట. మరి ఈ మంత్రం యొక్క స్మరణ వల్ల కలిగేటువంటి ప్రయోజనాలేంటో తెలుసుకుందాం. నమఃశివాయ అంటే ఆ పరమశివుడిని గుర్తుకు చేసుకోవడమే, ధ్యానించడం మాత్రమే కాదండి. నమఃశివాయలో ధ్యానం మాత్రమే కాదు, ఆయన స్మరణ కూడా. నా అంటే భయం, అంటే ఆకాశం అని అర్థం. మా అంటే మరుత్ అంటే వాయువు. షి అంటే శిఖి అనగా అగ్ని అని అర్థం. వా అంటే వారి అనగా జలం. యా అంటే యజ్ఞం, యజ్ఞానికి భూమి అనేటువంటి అర్థము. ఈ ఐదింటికి ఓంకార నామాన్ని చేర్చి ఉచ్చరించడం వల్ల ఆదిదేవుని యొక్క అనుగ్రహము పొంది సర్వ పాపాలు హరించిపోతాయని పురాణాలు చెబుతున్నాయి. అలాంటి పంచభూతాత్మకుడైనటువంటి పరమశివుడి యొక్క నమఃశివాయ మంత్రాన్ని జపించడము అత్యంత పుణ్య ఫలితం. మన మనసు ఈ సుగుణాలన్నిటితో పరిపూర్ణ స్థితిలో శరీర ధర్మాల నుంచి ఆ సర్వేశ్వరుని యొక్క పాదాల చెంత చేరి ముక్తిని ప్రసాదించమని శివ పంచాక్షరి స్తోత్రాన్ని రచించారు. ఆ మంత్రంలోని ముఖ్య ఉద్దేశం కూడా ఇదే. అయితే ఓం నమఃశివాయ మంత్రాన్ని ఎప్పుడు పడితే అప్పుడు స్మరించకూడదు. ఈ మంత్రాన్ని జపించేందుకు కొన్ని నియమ నిష్టలు కూడా ఉన్నాయి. తెల్లవారుజామునే నిద్రలేచి తలస్నానం ఆచరించి నిటారుగా కూర్చోవాలి. ఆ తర్వాత కళ్ళు మూసుకొని జపమాల తీసుకొని ఓం నమఃశివాయ మంత్రాన్ని జపించడం మొదలు పెట్టాలి. ఇలా శివపంచాక్షరి స్తోత్రాన్ని చదివితే ఆ పరమేశ్వరుడు ఖచ్చితంగా మనల్ని కరుణిస్తాడు. ఒకవేళ జపమాల లేకపోతే వేళ్లతో లెక్క పెట్టుకోవచ్చు. ధ్యానం 108 సార్లు మంత్రజపం పూర్తి అయిన తర్వాత అలాగే కొన్ని నిమిషాలు కళ్ళు మూసుకొని ప్రశాంతంగా కూర్చోవాలి. దీనివల్ల మీ చుట్టూ ఉన్నటువంటి ఎనర్జీ మీకు మీ శరీరానికి అనుగ్రహం అవుతుంది.
ఓం నమః శివాయ ఇది మహాశివుడిని స్మరించే గొప్ప మంత్రం. సృష్టిలో ముఖ్యమైనటువంటి దేవుళ్ళైనటువంటి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులలో ఒకడైనటువంటి అత్యంత శక్తివంతమైన దేవుడు మహాశివుడు. ఓం నమః శివాయ అనే మంత్రము శివుడికి చాలా ప్రత్యేకమైనది. హిందువులకు ముఖ్యమైనటువంటి దేవుడైనటువంటి శివుడు, శివభక్తులు ఎప్పుడూ కూడా ఆ పరమేశ్వరుడిని ఓం నమః శివాయ అనేటువంటి మంత్రం ద్వారా స్మరిస్తూ ఉంటారు. ఈ గొప్ప మంత్రాన్ని స్మరించడం వల్ల శారీరక, మానసిక సమస్యల నుంచి ఉపశమనం కలుగుతుంది. ఈ మంత్రాన్ని జపించడం వల్ల ప్రశాంతత, మానసిక సంతోషం కలుగుతుంది. అంతేకాదు, శివభక్తులు వీలైనప్పుడల్లా ఓం నమః శివాయ అని స్మరించుకుంటూ ఉంటే అద్భుతమైన ఫలితాలు కూడా, మార్పులు కూడా చూడవచ్చట. యజుర్వేదం ప్రకారంగా ఈ మంత్రాన్ని శ్రీ రుద్ర చమకం పూజలో ప్రస్తావించారు. ప్రయోజనాలు: ఓం నమః శివాయ అనే మంత్రాన్ని శ్రద్ధాభక్తులతో స్మరించడం వల్ల మనసు ప్రశాంతంగా, నిర్మలంగా ఉంటుంది. జీవితాన్ని ధర్మంగా అనుభవించేలా చేస్తుంది. పాజిటివ్ వైబ్రేషన్స్: ఓం నమః శివాయ మంత్రాన్ని జపించడం వల్ల పాజిటివ్ వైబ్రేషన్స్ ఎనలేని శక్తిని ప్రసాదిస్తాయి. దుష్ట శక్తుల యొక్క దరి చేరనివ్వకుండా కాపాడుతుంది. డిప్రెషన్ నుంచి ఈ మంత్రాన్ని క్రమం తప్పకుండా స్మరించడం వల్ల బయటపడవచ్చును. మెదడు, శరీరానికి ఉపశమనం కలుగుతుంది. అలాగే నిద్రలేమి, మానసిక అనారోగ్య సమస్యల నుంచి నివారిస్తుంది. ఒత్తిడి తగ్గిస్తుంది, ప్రశాంతతను కలిగిస్తుంది. ప్రతిరోజు 108 సార్లు ఓం నమః శివాయ మంత్రాన్ని జపించడం వల్ల కోపం, ఆవేశం తగ్గి మనసు ప్రశాంతతను, మనశ్శాంతిని పొందుతుంది. అందుకే ఆ బోలాశంకరుడి యొక్క అనుగ్రహం కోసము ప్రతినిత్యము ఓం నమః శివాయ మంత్రాన్ని జపిద్దాం, ధ్యానిద్దాం, స్మరిద్దాం. ఈ విధంగా ఓం నమః శివాయ శివ పంచాక్షరి మంత్రం యొక్క గొప్పతనాన్ని గురించి తెలుసుకొనవచ్చును. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.